అందరికీ నమస్కారం అండి. Tirupati_temple update ఛానల్కి స్వాగతం, సుస్వాగతం. నవంబర్ తిరుమలలో కార్తీక వనభోజనం నవంబర్ 17న జరగనుంది. ఇందులో భాగంగా చినగజ వాహనంపై శ్రీ మలయప్ప స్వామి పార్వేట మండపానికి చేరుకుంటారు. శేషాచల శ్రేణుల్లోని పచ్చని అడవుల్లో ఉన్న పార్వేట మండపానికి అమ్మవారు మరో పల్లకిపై ఊరేగింపు స్వామితో పాటు వెళ్తారు. ఉదయం 10 గంటల నుంచి మధ్యాహ్నం 12 గంటల వరకు అర్చకులు స్వామివారి అమ్మవారికి స్నపన తిరుమంజనం నిర్వహిస్తారు. అనంతర కార్తీక వనభోజనం నిర్వహించి సిబ్బందికి భక్తులకు ప్రత్యేక భోజన ఏర్పాట్లు చేస్తారు. ఆ రోజు మధ్యాహ్నం సాయంత్రం అర్జిత సేవలను టీటీడీ రద్దు చేయడం జరిగింది. తిరుమల శ్రీ వెంకటేశ్వర స్వామికి శ్రీవారి భారీ బంగారు కానుక. టీటీడీ చైర్మన్ బిఆర్ నాయుడు చేతుల మీదుగా శ్రీవారికి కానుక ఇచ్చిన దాత. సుమారు 2 కోట్ల విలువైన స్వర్ణ వైజయంతి మాలను విరాళమిచ్చిన డీకే ఆదికేశవులు మనవరాలు తేజస్వి. వైజయంతి మాలను ఉత్సవమూర్తులకు అలంకరించనున్న అర్చకులు. తిరుచానూరు పద్మావతి అమ్మవారికి మరో వైజయంతి మాలను రేపు విరాళం ఇవ్వనున్న దాత. దర్శన సమాచారం. నిన్న 14/11/2024 గురువారం తిరుమలలో స్వల్పంగా తగ్గిన భక్తుల రద్దీ. నిన్న 13/11/2024 రోజున స్వామివారిని దర్శించుకున్న భక్తుల సంఖ్య 66,441 మంది. స్వామివారికి తలనీలాలు సమర్పించిన భక్తుల సంఖ్య 20,639 మంది. నిన్న స్వామివారి హుండీ ఆదాయము 4 కోట్ల 12 లక్షలు. టోకన్ లేని సర్వదర్శనానికి 2 కంపార్ట్మెంట్లో వేచి ఉన్న భక్తులు. టోకన్ లేని సర్వదర్శనానికి 8 గంటల సమయం పడుతోంది. ఎస్ఎస్టీ టోకెన్స్ కలిగిన భక్తులు సుమారు 3 గంటల నుండి 4 గంటల సమయం పడుతోంది. 300 ప్రత్యేక ప్రవేశ దర్శనానికి 2 గంటల నుండి 3 గంటల వరకు సమయం పడుతుంది. భక్తులకు గమనిక, సర్వదర్శనానికి 4 గంటల సమయం పడుతుంది. అంటే ఎస్ఎస్టీ టోకన్లు లేకుండా ఆల్రెడీ క్యూ లైన్లో వెళ్ళిన కంపార్ట్మెంట్లో వెయిట్ చేస్తున్న వారికి 4 గంటలని అర్థం. ప్రస్తుతం కొత్తగా క్యూ లైన్లోకి వెళ్ళే వారికి 6 గంటల నుండి 8 గంటల సమయం పట్టే అవకాశం ఉంది. అవకాశం ఉంది. భక్తుల రద్దీని బట్టి సమయాలు మారుతుంటాయి, గమనించగలరు. అలాగే నవంబర్ 18న పవిత్రమైన కార్తీక మాసాన్ని పురస్కరించుకొని టీటీడీ ఆధ్వర్యంలో నవంబర్ 18వ తేదీన తిరుపతిలోని టీటీడీ పరిపాలనా భవనంలో మైదానంలో కార్తీక దీపోత్సవం జరగనున్నది. సాయంత్రం 6 గంటల నుండి 8 గంటల వరకు జరగనున్నది. ఈ శ్రీ వెంకటేశ్వర భక్తి ఛానల్ ప్రత్యక్ష ప్రసారం చేయబడుతుంది. పరిపాలనా మైదానంలో కార్తీక దీపోత్సవం నిర్వహించేందుకు టీటీడీ విస్తృత ఏర్పాట్లు చేయబడుతోంది. Thank you for watching. మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి మరిన్ని వీడియోల కోసం. Thank you.